ప్లేయింగ్ ఇట్ ఇన్ ఇట్ ఇన్ మై వే అని సచిన్ టెండూల్కర్ ఒక పుస్తకం రాశారు మీరందరికీ పిల్లలు కాబట్టి మీకు బహుశా సచిన్ టెండూల్కర్ గారు అంటే చాలా ప్రీతి ఉంటుంది మీరు ఆయన రాసిన పుస్తకం చదివేరేమో అని నేను అనుకుంటున్నాను కొంతమంది పిల్లలైన అందులో ఆయన ఒక విషయం రాశారు ఆయన చిన్నతనంలో ఆ రోజుల్లో అచ్చరేకర్ గారిని క్రికెట్లో ఆయన దగ్గర నేర్చుకోవడం అంటే చాలా గొప్ప అచ్చరేకర్ గారి దగ్గర క్రికెట్లో శిక్షణ పొందడం కోసం టెండూల్కర్ గారు వెళ్ళినప్పుడు ఆయన్ని తీసుకెళ్ళింది ఆయన అన్నగారు అజిత్ అచ్చరేకర్ టెండూల్కర్ని నిలబెట్టి కొంత కొన్ని బాల్స్ బౌలింగ్ చేయించి ఏది ఆడు అన్నారు అస్సలు సరిగా ఆడలేకపోయారు టెండూల్కర్ ఆడలేకపోతే వెంటనే గురువుగారు అచ్చరేకర్ చూసి అబ్బాయి పిల్లవాడు ఇంకా సరిపోడు వచ్చే వేసం కాలం సెలవుల్లో తీసుకురండి అన్నారు అన్నగారు అజిత్ పరిగెత్తుకుంటూ అచ్చలేకర్ దగ్గరికి వెళ్ళి కాదు కాదు మా వాడి వ్యక్తిత్వంలో ఒక బలహీనత ఉంది వాడు చాలా మొహమాటస్తుడు సిగ్గు భయం బిడియం మీరు చూస్తున్నారన్న బిడియంతో ఆడలేకపోయాడు మీరు సరే నువ్వు కాసేపు ఆడుతుండు నాకు పనుంది అని దయచేసి మీరు కొంచెం దూరంగా వెళ్ళిపోయి మా వాడి ఆట తీరు పరిశీలించండి అప్పుడు మీకు నచ్చకపోతే మా వాడిని తీసుకోవద్దన్నారు ఈ ఏమిటో ఈ పిల్లాడు ఇంత ఆర్తిగా చెప్తున్నాడు తమ్ముడు గురించి చూద్దామని హచ్చరేకర్ గారు సరే అట్లాగే చేస్తానని టెండూల్కర్ నువ్వు ఆడుతుండు నాకు చిన్న పనుంది మళ్ళీ వస్తానని దూరంగా వెళ్ళిపోయి చూశారు అద్భుతమైన స్ట్రైట్ డ్రైవ్ కొడుతున్నాడు టెండూల్కర్ గారు చూసి ఆశ్చర్యపోయినటువంటి అచ్చరేకర్ తిరిగి వచ్చి టెండూల్కర్ నీ శిక్షణ ఇవ్వడానికి తీసుకున్నారు అచ్చరేకర్ చెప్పినటువంటి పాఠాలు బంతిని ఎలా ఆడాలన్న దాని విషయంలో గురువు నేర్పినటువంటి మాట ఎంత పని చేసిందంటే టెండూల్కర్ మీద అలసట అన్నది లేదు ఆఖరికి బంతి వేసేవాడు లేకపోతే మేజోడు సాక్లో క్రికెట్ బాల్ కట్టి తాడు కట్టి గడప మధ్యలో కట్టుకుని అటు ఇటు వెళ్లకుండా స్ట్రైట్ డ్రైవ్స్ కొట్టడం ప్రాక్టీస్ చేశారు వాళ్ళ మేనత్ ఇంట్లో ఆ తర్వాత భారతరత్న అయ్యారు టెండూల్కర్ ఆయన గొప్పతనం ఎక్కడుందంటే టెండూల్కర్ది అంత గొప్పవాడై భారతరత్న అయిన తర్వాత పార్లమెంటు మెంబర్ అయిన తర్వాత గురువు గారు మరణిస్తే ఆయన వెళ్ళి పాడి మోసాడు టెండూల్కర్ అది గురువు పట్ల ఇవ్వవలసిన గౌరవం తల్లి తండ్రి ఎంత గొప్పవారో గురువు అంత గొప్పవాడు తోడ పుట్టినవాడు అంత అక్కరకొస్తారు జీవితంలో తోడ పుట్టిన వాళ్ళన్న వాళ్ళు మాత్రం వాళ్ళే ఎక్కడికి వెళ్ళినా స్నేహితులు దొరకచ్చు ఎక్కడికి వెళ్ళినా బంధువులు ఉండొచ్చు దేశే దేశే కలత్రాని దేశీ దేశే చ బాంధవా తంతుదేశం నపశ్యామీ ఎత్ర భ్రాత సహోదర అంటాడు రామాయణంలో రాముడు ఎక్కడికి వెళ్ళినా బంధువులు స్నేహితులు దొరకచ్చు కానీ తోడ పుట్టిన వాళ్ళు అన్న వాళ్ళు మాత్రం ఆ జన్మకి వాళ్ళే